ఎక్కువ గొడవ అవుతుంది కదా! తర్వాత మనీష్ ఏమంటాడంటే వాళ్ళ గ్రూప్ అందరూ కూర్చున్నప్పుడు నన్ను మీరు సర్ప్రైజ్ చేసేస్తున్నారు అని చెప్పేసి అంటాడు. ఎందుకంత ఇరిటేట్ అవుతున్నాడు అంటే యాక్చువల్లీ సంజన లోపలికి వద్దాం అనుకుంటుంది. అప్పుడు ఏంటంటే మనీష్ పర్మిషన్ ఇస్తేనే నేను వస్తానని చెప్తా అంటుంది. అప్పుడు ప్రియా శెట్టి ఏమంటుందంటే పర్వాలేదురా మనీష్ ఏంటంటే రావడానికి వీల్లేదని అంటాడు. కానీ ప్రియా ఏంటంటే లోపలికి తీసుకొస్తుంది. అక్కడ ప్రియా తన మాట వినలేదు కనుక చాలా ఇరిటేట్ అయిపోతాడు. ఇరిటేట్ అయిపోయి నన్ను అందరూ సప్రెస్ చేస్తున్నారు, తర్వాత నేను కూడా ఈసారి సోలోగానే ఆడుతాను, నేను కూడా ఎవరి మాట వినను, ఇక్కడ అన్నీ నేను కూడా వెళ్ళి చెప్తాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అప్పుడు ప్రియా కొంచెం వాయిస్ రైజ్ చేస్తుంది. తర్వాత శ్రీజ కూడా ఇద్దరు మాట్లాడతారు. అసలు మీరిద్దరు వల్లనే మీరిద్దరు అసలు మాట వినటం లేదు అది ఇది అని చెప్తానంటే హరీష్ కూడా కొంచెం కమ్ డౌన్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అయినా సరే అస్సలు వినడు ఏ మాట. తర్వాత ఏంటంటుందంటే ఏదైనా సరే నువ్వు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అది ఇది అని అంటారు. తర్వాత ఇప్పుడు యాక్చువల్లీ మనీషు నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి ఎలా అనిపించిందో చెప్పండి. మనీష్ అనేది సంచాలకుగా కరెక్టా కాదా? నాకైతే కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదని అని అనిపిస్తుంది. అది ఎందుకు ఏమిటి అని చెప్పి నేను డిస్కస్ చేస్తాను అక్కడ పాయింట్ వచ్చినప్పుడు. తర్వాత సంజనాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? నాకు శివాజీ గారు గుర్తొస్తున్నారు, కొంచెం శివాజీ గారు రోల్ ప్లే చేస్తుందా అని చెప్పేసి. అది ఏంటనేది నేను డిస్కస్ చేస్తాను. ఒక పాయింట్ అనేది నేను ఇక్కడే చెప్పేస్తాను. ఏంటంటే శివాజీ గారు ఎందుకనంటే ఇమాన్యుల్ అంత పెద్దవాడు కదా, తను పెద్దవాడు అయినప్పుడు తనకున్నది చిన్నది, ఫైవ్ మంత్స్ బేబీ ఇప్పుడే పుట్టిందని చెప్పి కూడా అంటుంటారు. అటువంటి ఈవిడ ఇమాన్యుల్ని నా కొడుకు అని అనడం, శివాజీ గారు కూడా అనేవాళ్ళు కదా ప్రశాంత్ని. తర్వాత ఎవరు తన పేరు యారవ యాదవ్ ఇద్దరిని కూడా అనేవాళ్ళు అక్కడ ప్రశాంత్ని కొడుకు నా కొడుకులు మీరు ఇద్దరు అని చెప్పి అనేవాళ్ళు. అదేవిధంగా ఇమాన్యుల్ అంత పెద్ద అతన్ని కొడుకు అని ఎందుకని అంటుంది? ఒకప్పుడు మధ్యలో ఫ్రెండ్ అని అన్నాను అనుకోండి, కానీ నాకెందుకో కొంచెం శివాజీ గారు కూడా పూర్తి హౌస్ అంతా తన గ్రిప్పులో ఎలా పెట్టుకున్నారు, ఇప్పుడు సంజన కూడా అదే విధంగా పూర్తి హౌస్ అంతా తన గ్రిప్లోనికే వచ్చేసారు ఆల్మోస్ట్. అలా ఆవిడంత చేసినా సరే ఆవిడ మీద కోపం అంతగా లేదు. ఇప్పుడు ఏంటి సంజన గుడ్డు తీసింది, కానీ గుడ్డు తీసిన సంజన మీద కన్నా చెప్పలేని భరణి తనూజ మీద ఎక్కువ కోపంగా ఉంది రాము మీద. రాము కన్నా సంజన గుడ్డు తీసినా కూడా ఎవరి మీద, భరణి గారి మీద, తర్వాత తనూజ మీద ఎక్కువ కోపం ప్రదర్శిస్తున్నారు. అంటే ఏ పనులు చేసినా ఏ పనులు చేసినా కొన్ని క్యూట్గా అది చేస్తుంది, బట్ కానీ ఏ చెప్పుకోవాల్సిన సంజన సంజన వల్లనే ఎపిసోడ్స్ అన్నీ నడుస్తున్నాయి అన్నీని. తర్వాత ఏమైందనేది సంజన గురించి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ఎపిసోడ్ మొత్తం రివ్యూ కూడా బాగుంటుంది, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, నేను మంజులాని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఏంటంటే కొంచెం మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తర్వాత లైక్ కూడా చేసి వీడియో మొత్తం చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో అనేది మరికొంతమందికి ప్రమోట్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు దాంట్లో వీడియోలోనికి వెళ్దాము, అంటే ఎపిసోడ్లోనికి వెళ్దాం. ఏమవుతుందంటే అక్కడ ఇప్పుడు మనీష్ ఏంటంటే రైజ్ అయిపోతూ ఉంటాడు ప్రియా మీద, శ్రీజ మీద, అక్కడ ఉన్న గ్రూప్ మొత్తం మీద అవుతూ అవుతూ ఉంటుంటే అప్పుడు ప్రియా తర్వాత ఎవరు శ్రీజ ఏమంటారంటే, ఇప్పుడు మేము ఎవరికి ఏది ఇస్తున్నా సరేనో అది మీ మీ అంగీకారంతోనే కదా ఇస్తున్నామంటే, లేదు నా అంగీకారం లేదు, నేను ఎప్పుడు ఓకే అని చెప్పలేదు అని చెప్పేసి అంటాడు. ఓకే అని చెప్పలేదా, మీరు సైలెంట్గా ఉన్న దాని అంగీకారం ఏంటి, మీరు ఓకే అన్నట్టే, అది మీరు ఎగ్నెస్ట్ వెళ్ళలేదు కదా అది. అందుకని చెప్పేసి అని అంటే అయినా సరే తర్వాత ఇంకొక డిస్కషన్ ఏం పెడతారంటే, ఇప్పుడు సంజన అనేది తప్పు చేసింది కదా, తప్పు చేస్తే దానికి ఒక పనిష్మెంట్ అనేది ఇవ్వాలి అని చెప్పి దానికోసం డిస్కషన్ చేస్తూ వాళ్ళందరి వాళ్ళందరి మధ్య కొంచెం గొడవలు అయితే అవుతూ ఉంటాయి. లాస్ట్కి ఒక ఫైనల్ డెసిషన్కి వస్తారు. ఏంటంటే సంజనాని ఒక టూ డేస్ దాకా హౌస్లోనికి రానివ్వకూడదు అని చెప్పేసి, తర్వాత ఏంటంటే తర్వాత అన్నీ వాళ్ళ దగ్గర డిస్కస్ చేసుకుందాం అని చెప్పి బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసి అందరితో ఏమని అంటారంటే, మేము కొంచెం ఫ్రీగా ఉండటం వలన ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి, అందుకని మేము కొంచెం స్ట్రిక్ట్గా ఉందాం అనుకుంటున్నాం, అందుకని చెప్పేసి నిన్న జరిగిన సిచ్యువేషన్ ప్రకారం మేము కొన్ని అమలు చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పడం మొదలు పెడతాడు. ఏమంటాడంటే, సంజనాని టూ డేస్ దాకా హౌస్లోనికి రానివ్వము, తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ కోసము మూడు సార్లు, తర్వాత వాటర్ కోసం మూడు సార్లు, టోటల్గా సిక్స్ టైమ్స్ మాత్రమే మేము అలౌ చేస్తాము. తర్వాత ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏమైనా తర్వాత ఎవరు తనూజ తర్వాత భరణి వీరిద్దరు మాత్రం ఎలాగైనా వంట చేయడానికి హౌస్లో ఉంటారు కనుక ఎవరికైనా వాటర్ అవసరమైతే వీళ్ళిద్దరే నింపి అనేది ఇస్తూ ఉంటారు. రాము కూడా ఇస్తూ ఉంటారు, హాట్ వాటర్ ఏ వాటర్ కావాలని నింపేసి ఇస్తూ ఉంటాడు అని అంటే. అప్పుడు భరణి గారు చాలా వినయంగా ఏమంటారంటే, నేను కూడా తప్పు చేశాను కదా, మరి నాకు కూడా ఏదైనా పనిష్మెంట్ ఇవ్వండి. భరణి గారు కొంచెం ఓవర్ యాక్ట్ చేస్తున్నారు, ఇది ఎప్పటికైనా ఆయనకు దెబ్బ అనేది పడుతుందని చెప్పేసి అనిపిస్తుంది. అంటే ఆయన ఏంటి అనేది రియల్ తెలియటం లేదు. ఇదంతా నాకు ఎందుకో ఒక రియాలిటీ కాదు అయింది ఇప్పటిదాకా ఆయన చెప్పే విధానము, అతి వినయం ప్రదర్శించడం అంటారు కదా, అతి మర్యాద దూత లక్షణం అని చెప్పేసి. అలాగా నాకు కూడా ఏమైందంటే, మీకు కూడా అదే కదండి పనిష్మెంట్ ఇచ్చాం మరి, ఎందుకంటే ఎవరికి వాటర్ కావాలని ఏమైనా మీరే నింపేసిస్తారు, ఎందుకంటే పూర్తి డేలో సిక్స్ టైమ్స్ ఎవరు తాగరు కదా మంచినీళ్ళు వాటర్ అనేది, అందుకని చెప్పేసి. తర్వాత సంజన ఏంటంటే చెయ్యి తిన్న తర్వాత చెయ్యి కడుక్కోవడానికని ఎలాగనంటే, ఓకే నేను టిష్యూతో వస్తుంది కదా, టిష్యూతో సాఫ్ చేసేసుకొని చెయ్యి అనేది ఆ బాక్స్లో నేను కడిగేస్తానని చెప్పేసి అంటుంది. సంజనాని టూ డేస్ కూడా హౌస్లోనికి వెళ్ళొద్దు అన్న వాళ్ళకి ఏంటంటే తోపు అనిపించే విధంగా తను కెప్టెన్ అవ్వడం అనేది చాలా విశేషం అన్నమాట నిజంగానే. ఎందుకో ఏదో తదాస్తు దేవతలందరూ సంజన మీద ఉన్నట్టు ఇమాన్యుల్ అంటాడు, పొరపాటున అంటాడు, ఏమంటాడు, మేడం మీరు శారీ కట్టుకున్నారు ఈరోజు మళ్ళీ ఏ ప్రళయం వస్తుందో అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏంటంటే మీరే హౌస్కి ఓనర్ అయితే ఎలా ఉంటుందో అని అన్నాడు. అదేవిధంగా ఈసారి హౌస్కి ఓనర్ తనే అయిందా అని అనిపిస్తూ ఉంటుంది. ఓనర్ కన్నా ఎక్కువగానే అయ్యింది సంజన అన్నది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. తర్వాత ఈ విధంగా వాళ్ళ రూల్స్ అవి చెప్పేస్తారు, అయిపోతుంది. తర్వాత ఏమవుతుందని అంటే తర్వాత నైట్ అయిపోతుంది. లైట్స్ అన్నీ ఆఫ్ చేయడం అయిపో అయిపోతుంది. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసిన తర్వాత ఆఫ్ చేసినప్పుడు సంజన ఏంటంటే పడుకుంటూ పడుకుంటూ ఏమంటుందంటే, రేపటి కోసం మళ్ళీ రీఛార్జ్ అవ్వాలి అని అంటుంది. రేపటి కోసం రీఛార్జ్ అయ్యామంటే మళ్ళీ ఏదో ఒక పెంట పెడదామని చెప్పేసి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. అది ఎలా తెలిసిపోతుందంటే మనీష్తో అంటుంది ఏంటంటే, మనీష్తో ఏంటంటే ఎవరికైనా జాగ్రత్త వస్తువులు ఉంటే వాళ్ళు జాగ్రత్తగా దాచుకోండి అని చెప్పేసి అంటుంది. అప్పుడు మనీష్ అంటే రేపు మళ్ళీ ఏమైనా దాస్తావని అంటే లేదు లేదు లేదని అంటది. కానీ ఏం చేస్తుందంటే మరుసటి రోజు సుమన్ శెట్టి ఉంటాయి కదా సిగరెట్స్, అవి తీసి దాచిపెట్టేస్తుంది. దాచిపెట్టేస్తే తర్వాత సుమన్ ఆడు వచ్చి సంజనాని అడుగుతారు, మీరు తీసారా మీరు తీసారా అని అంటే, లేదు నేను తీయలేదు, నేనెందుకు తీస్తాను అని అంటే పక్క వాళ్ళందరూ చెప్పి మీరు తీసారా అని అంటే లేదు నేను తీయలేదని అంటుంది. అయ్యో నిన్నటిదాకా నన్నే టార్గెట్ చేస్తారు, ఇప్పుడు నన్ను టార్గెట్ చేయరా, చేస్తారు కదా, అందుకని నేనెందుకు తీస్తానని చెప్పి చాలా క్యూట్గా అయితే మాట్లాడని చెప్తాను. కానీ తర్వాత మళ్ళీ కెమెరా దగ్గరకు వచ్చి సిగరెట్స్ ఆరోగ్యానికి మంచిది కాదు కదా అందుకనే తీసేస్తాను అంటాడు. కానీ ఇది సంజన చేసిన తప్పని అంటారు. ఎందుకంటే సిగరెట్స్ అనేది వాళ్ళ పర్సనల్, వాళ్ళ హ్యాబిట్ అది. కొంతమందికి అది అలవాటు అయిపోయినప్పుడు ఒకేసారి మానడము, అది తీయడం అనేది అది పర్సనల్లోకి వెళ్ళకూడదు. వాళ్ళ పర్సనల్ కదా, హౌస్కి సంబంధించినవి నువ్వేమైనా తీయవు అవి పర్వాలేదు. హౌస్కి సంబంధించిన అరటిపళ్ళు కానీ ఫ్రూట్స్ కానీ ఇటువంటివి ఏమైనా దొంగతనం చేయి, ఓకే it's okay. కానీ అది వాళ్ళ పర్సనల్ వస్తువులు కదా, అవి ఎలా తీస్తావు నువ్వు, అది అనేది తప్పు నా ఉద్దేశం ప్రకారం. ఆ విధంగా అవుతుంది. తర్వాత నార్మల్గా మళ్ళీ తర్వాత ఇమాన్యులు ఆడవేషం రాసుకోవడం, సంజన ఒక బ్యూటీషియన్ అని చెప్పి ఇలా అనడము, అటువంటివన్నీ చేయడం అది జస్ట్ ఫన్నీగా చేశారు. ఆ ఫన్నీ అనేది అంతగా ఏమనిపించలేదు, ఓకే it's okay. కానీ ఆ టైంలో కూడా వీళ్ళు రూల్స్ పెట్టారు, ఎవరో హౌస్లోనికి రాకూడదని చెప్పి. దీన్ని ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా పాటించగలిగారా? లేదు కదా. దానికోసం ఇంత మీటింగ్లు ఎందుకు, అవన్నీ ఎందుకు? అప్పుడు వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళని ఆపాలి కదా, ఎందుకు మీరు వస్తున్నారు, మీరు రాకూడదని చెప్పేసి. కానీ ఆపకుండా వాళ్ళందరూ వచ్చాడు, చేయడం చేయాల్సిందంతా చేశారు, వెళ్ళిపోయారు, అయిపోతుంది. అప్పుడు బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు ఏంటంటే, బిగ్ బాస్ సంజనాని రమ్మంటాడు కన్ఫెషన్ రూమ్కి. రమ్మంటే అడుగుతుంది, ప్రియాని అడుగుతుంది ఎక్కడ అని అంటే చూపిస్తుంటే అది లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత లోపలికి వెళ్ళి కూర్చున్న వెంటనే బిగ్ బాస్ అన్నారు, ఎలా ఉన్నారంటే బాగున్నాను బిగ్ బాస్ అని అంటారు. తర్వాత ఇక్కడ బాగుంటుంది, ఇంట్లో ఇంట్లో ఉన్నట్టే నేను ఉన్నానని చెప్పి చెప్తారు. తర్వాత ఎంటర్టైన్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను నేను, కానీ అది కొంతమందికి నచ్చటం లేదు అని చెప్తా అంటారు. తర్వాత బిగ్ బాస్ అంటే ఇంటి సభ్యులు మిమ్మల్ని కార్నర్ చేస్తున్నారంటే అవును అవును బిగ్ బాస్ కార్నర్ చేస్తున్నారని అంటుంది. ఎంత అమాయకంగా ఉంటుందో, ఈవిడ కార్నర్ చేయడం ఏంటి, ఈవిడిని కార్నర్ చేయట్లేదు, ఈవిడే మిగతా సభ్యులందరినీ కార్నర్ చేస్తున్నారు. అసలు ఈవిడ చేసిన దానికి వాళ్ళందరూ మెంటలకి పిచ్చికి పోయి ఏడుపు గోల గగ్గోలు పెడుతున్నారు, ఈవిడిని కార్నర్ చేస్తున్నారు. ఎంతకంటే ఎంతో అమాయకంగా ఎంత చక్కగా చెప్తుందో నిజంగానే. తర్వాత ఏమంటారంటే కార్నర్ చేస్తున్నారు బిగ్ బాస్. తర్వాత అంటుంది తనూజ నన్ను నామినేట్ చేసింది, కానీ తర్వాత తను ఏడుస్తూ ఉంటే తనని వెళ్ళి నేను ఓదార్చాను కూడా అని అంటుంది. తర్వాత ఏమంటారంటే నేను ఎంత పెయిన్ ఉన్నా సరేను ఆ ఒక్క రోజుకే ఉంటుంది, మళ్ళీ మరుసటి రోజు నార్మల్ అయిపోయి రికవర్ అయిపోతాను. ఒకవేళ ఎక్కువ స్ట్రెస్ ఉన్నా ఒక టూ త్రీ అవర్స్ తీసుకుంటాను, తర్వాత మళ్ళీ నార్మల్గా అయిపోతాను బిగ్ బాస్ అని అంటుంది. తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారో ఒకసారి చెప్పండి, చెప్తే నేను ఇంకా స్ట్రాంగ్ అవుతాను, ఇంకా మంచిగా ఆడుతానంటే మీ ఇంట్లో వాళ్ళందరూ బాగానే ఉన్నారని చెప్పేసి అంటారు. తర్వాత బిగ్ బాస్ ఒక మాట అంటాడు, అదేంటంటే మీరు ఒక్కళ్ళే నిర్భయంగా మీరేమి అనుకుంటే అది చేస్తున్నారు, అంటే మీరు ఒక్కళ్ళే హౌస్లో నిర్భయంగా మీరు ఏమనుకుంటే అది నిజాయితీగా చేస్తున్నారు, అందుకే మీకు ఒక పవర్ ఇస్తున్నాను అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు ఇంతగా పొగిడిన తర్వాత సంజన ఇంకొంచెం ఎగురుతుందా లేదా మరి చూడాలి ఏ విధంగా అని చెప్పేసి. ఒక పవర్ ఇస్తున్నాను, అదేంటంటే ఫస్ట్ కెప్టెన్షిప్ కెప్టెన్సీ కోసము ఎవరినైనా ఒక ఐదుగురు పేర్లు మీరు చెప్పండి అని చెప్పేసి అని అంటాడు. అది మీలో గ్రూప్ వాళ్ళు ఇద్దరు అయి ఉండాలి, వాళ్ళ గ్రూప్ వాళ్ళు కూడా ఇద్దరు అయి ఉండాలి అని చెప్పేసి. అప్పుడు ఫస్ట్ ఏమంటుందంటే నేను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చా నా అంతటి నేనంటే అది మీ ఇష్టం అని చెప్తాను, మీరు చేసుకోండి మీ ఇష్టం అంటే అయితే ఫస్ట్ నేను అని చెప్పి తన పేరు చెప్పుకుంటుంది. తర్వాత వీళ్ళ టీం నుంచి ఎవరిని అంటే ఇమాన్యుల్ అని అంటుంది, తర్వాత సృష్టి అని అంటుంది. తర్వాత ఆపోజిట్ టీం నుంచి ఎవరినని అంటుందంటే ఎవరు డెమో పవన్ని, తర్వాత ఎవరిని హరీష్ గారికి పేరు చెప్తుంది. వీళ్ళ పేర్లు మీరు ఎందుకు సెలెక్ట్ చేశారంటే హరీష్ కొంచెం ఇంటెలిజెంట్గా ఉంటారు అందుకని చెప్పేసి. తర్వాత ఏమో డెమో పవన్ నాకు కొంచెం దగ్గర కొంచెం ఫ్రెండ్లీగా ఉంటాడు అందుకని చెప్పేసి అని అంటుంది. తర్వాత ఏమో ఇక్కడ దాన్ని సృష్టిని ఎందుకు చేసుకున్నాను, సృష్టి నాకంటే కొంచెం వీక్ పర్సన్ని తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను, అందుకనే తను తీసుకున్నానని చెప్పేసి అంటుంది. తర్వాత ఇమాన్యుల్ ఇమాన్యుల్ అంటే నాకు క్లోజ్, నాకు తన ఫ్రెండ్ అందుకని చెప్పి నేను తీసుకున్నానని చెప్పానంటే ఓకే అంటే చెప్పేసి అంటారు. బయటకు వచ్చేస్తుంది. ఇంకా బయటకు వచ్చేసిన ఇక్కడ వీళ్ళందరూ డిస్కషన్ పెట్టుకుంటారు లైవ్లో, ఎందుకు పిలిచారు బిగ్ బాస్ హౌస్లోకి, అంటే తప్పులు చేస్తుంది కనుక వార్నింగ్ ఇవ్వడానికి పిలిచారా, లేకపోతే ఏమైనా సీక్రెట్ రూమ్లో పెట్టేస్తారా, ఇవన్నీ వేళ వేళ డిస్కషన్స్ అయితే ఉంటాయన్నమాట వీళ్ళందరూని. ఇదంతా అయిపోయిన తర్వాత బయటకు వస్తుంది సంజన. వచ్చేసి అంటుంది నాకు ఒక బిగ్ బాస్ నాకు ఒక పవర్ ఇచ్చాడు అని చెప్పేసి అంటుంది. ఏం పవర్ ఇచ్చారంటే నన్నే కెప్టెన్సీ టాస్క్ కోసం సెలెక్ట్ చేసుకోమన్నారు ఒక ఐదుగురిని అని చెప్పానంటే ఎవరిని సెలెక్ట్ చేసుకున్నారో మీరు గెస్ చేస్తారా అని అడుగుతుంది. అక్కడ కూడా వాళ్ళకి టెస్ట్ పెడుతుంది, ఎవరు గెస్ చేస్తారు, కొంతమంది వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పడం అదంతా అయిపోతుంది. తర్వాత తిని చెప్తుంది ఎవరి పేరు సెలెక్ట్ చేసుకున్నానంటే అదే మా టీం నుంచి అయితే సృష్టి ఇమాన్యుల్ని చేసుకున్నాను, తర్వాత మీ టీం నుంచి అయితే అదే ఆపోజిట్ టీం నుంచి ఎవరంటే హరీష్ గారిని, తర్వాత పవన్ని తీసుకున్నానంటే శ్రీజ ఒక్కొక్కళ్ళు క్వశ్చన్ అడగడం మొదలు పెడతారు, నన్ను ఎందుకు తీసుకోలేదు, వాళ్ళనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావంటే వాళ్ళు నాకు దగ్గర అందుకని నేను తీసుకున్నాను అని చెప్పేసి అంటుంది. తర్వాత క్వశ్చన్ దగ్గర అయితే అంటే ఫ్రెండ్స్ అయితే తీసేసుకుంటావా నువ్వు అని చెప్పేసి అంటే తీసుకుంటాను అని చెప్పేసి అంటే ఎప్పుడే పవన్ ఏమని అడుగుతాడంటే అయితే కెప్టెన్సీ అర్హతలు ఉండాలి హౌస్ నుంచి హౌస్ అంతా నడపడానికి, అటువంటి వాళ్ళని కదా నువ్వు సెలెక్ట్ చేసుకోవాలి అని అంటే, అవును ఇప్పుడు ఏపీ తెలంగాణ కరెక్ట్గా సమాధానం ఇస్తుంది. ఏపీ తెలంగాణ నుంచి అంతమంది మనుషుల మధ్య నుంచి పదిహేను మందిని సెలెక్ట్ చేశారు అంటే వీళ్ళందరూ అర్హులనే కదా చేశారంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అర్హులే, కెప్టెన్సీ టాస్క్కి అందరూ అర్హులే. కానీ నేను తీసుకోవాల్సింది ఐదుగురినే కదా, అందుకని ఐదుగురినే పిక్ చేసుకున్నాను అని అంటుంది. షష్ఠిని ఎందుకు పిక్ చేసుకున్నావు అని అంటే, షష్ఠి ఏంటంటే తను క్యూట్గా బేబీగా ఉంటుంది. అక్కడేమో నాకు టాస్క్ ఆడడానికి తను వీక్ అందుకు తీసుకున్నాను అంటుంది, ఇక్కడ మాత్రం క్యూట్గా బేబీగా ఉంటుంది, నాకు నచ్చుతుంది అందుకని నేను తీసుకున్నాను అంటుంది. నిజంగానే సంజన కోపం మనసులో ఉన్నా లేకపోయినా నిన్న ఏమంటుంది సృష్టి సంజన దగ్గరికి వచ్చి ఏమంటుందంటే, నీ వల్ల ఇదంతా హౌస్లో ఇలా జరిగింది, చాలా వర్స్ట్గా మాట్లాడుతుంది తన్ని. అయినా సరే అదేమీ మనసులో పెట్టుకోకుండా టాస్క్ టాస్క్లో నేను ఎవరిని తీసుకుంటే నేను గెలుస్తాను అని ఒకటే ఆలోచించింది. పగలు ద్వేషాలు ఇవన్నీ పెట్టుకోకుండా సృష్టి పేరు చెప్పేసింది. తర్వాత పవన్ ఎందుకంటే నాకు క్లోజ్గా ఫ్రెండ్గా ఉంటాడు అందుకని చెప్పేసి నేను తీసేసుకున్నాను అని చెప్పి, హరీష్ గారు ఏమో ఇంటెలిజెంట్గా టాలెంట్గా ఉంటారు అందుకని చేసి, ఇమాన్యుల్ అంటే నాకు ఫ్రెండ్ ప్లస్ ఒక కొడుకు కింద ట్రీట్ చేస్తాను అందుకని చెప్పేసి నేను తీసుకున్నానని చెప్పి, మరి మీ అంతటా మీరు తీసుకుంటారా అని చెప్తాడు. శ్రీజ అడుగుతుందంటే మరి మీ అంతటా మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, ఎవరైనా సరే ఇంకొకరు సెలెక్ట్ చేస్తారు తనంతట తను సెలెక్ట్ చేసుకోవాలంటే కరెక్ట్గా చెప్తుంది సంజన. ఏమంటుందంటే ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ ఎవరు, మీ దాంట్లో ఎవరు విన్నర్ అవుదాం అనుకుంటున్నారంటే ఏం చేస్తారు, ఎవరికి వాళ్ళు చేయెత్తుతారు అంతే కదా. నేను అవుతాను విన్నర్, నేను అవుతాను విన్నర్ అని ఎవరు ఇప్పుడు నన్ను అడిగారు అనుకో, నువ్వు ఏమైనా అవుతావని అంటే ఆపర్చునిటీ ఇస్తే నేనే అని చెప్పి ముందుకు వెళ్తాం కదా మంచిదానికోసం. ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ ఎవరు మీలో ఎవరు సెలెక్ట్ చేసుకున్నారంటే ఒక్కొక్కళ్ళు ఏం చెప్తారు, తన పేరే చెప్పుకుంటారు. అలాగే కెప్టెన్సీ టాస్క్ నేను కూడా అర్హురాలు అందుకే నా పేరు నేను చెప్పుకున్నాను అని చెప్పేసి చెప్తుంది. కరెక్ట్గానే సమాధానం వస్తుంది. నిజంగా ఇలాగే ఉండాలి నిజంగానే. అసలు అంటే ఎటువంటి అంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఆలోచించకుండా తన మనసుకి ఏం తట్టిందో అదే చెప్తుంది కరెక్ట్గానే. సరే ఒక వీళ్ళ పేర్లు అయితే సెలెక్ట్ చేసుకుంటే తర్వాత అక్కడ అందరూ డిస్కషన్ అయితే చేసుకుని మళ్ళీ పర్సనల్గా ఎవరికి వాళ్ళే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత అక్కడ ఏంటంటే హరీషు, సంజన, ప్రియా వీళ్ళందరూ అక్కడ మాట్లాడుకుంటూ ఉంటే ఒకవేళ టాస్క్ ఏమైనా ఏమైనా సరే వాళ్ళకి కొంచెం లేకుండా చేయాలి అది ఇది అని చెప్పి అంటారు. తర్వాత భరణి ఉంటాడు కదా, భరణి ఏమంటాడంటే మన టీంలో నుంచి ఎవరైనా పర్వాలేదు కానీ సంజన మాత్రం గెలవకూడదు అని చెప్పేసి అంటాడనమాట. ఇది తప్పు కదా, తన టీంలో ఎవరైనా గెలవాలనుకోవాలి కానీ సంజన గెలవకూడదు అని అనడం ఎందుకు? ఎందుకంటే నేను టాస్క్లో వీళ్ళు పై పైకి వచ్చారు కదా ఆ గుడ్డు తినడం వల్ల, అందుకని అనుకుంటాను. ఎందుకంటే భరణి గారికి సంజన అంటే కొంచెం ఇదిగానే ఉన్నది అనిపిస్తుంది. ఇదంతా అవుతూ ఉంటుంది. అక్కడ మళ్ళీ ఒక ఇది అవుతుంది. అక్కడ ఏంటంటే డస్ట్బిన్లో ఒక కిచెన్లో చపాతీ పడిపోయి ఉంటుంది అన్నమాట.
చపాతీ ముక్క పడిపోయి ఉంటుంది. పడిపోయి ఉంటే అది రీతు చౌదరి చూస్తుంది. రీతు చౌదరి చాలా ఫుడీ అనుకుంటాను. డస్ట్బిన్లో చపాతీ ముక్క పడిపోయింది, అది మాకు ఇస్తే మేము తినేసేవాళ్ళం కదా అని అంటుంది అనమాట. అది తర్వాత తనూజ ఏమంటుందంటే, మీతో నేను ఏదైనా మాట్లాడాలంటే నాకు భయం వేస్తుంది, ముందు దాన్ని ఎలా తీసుకెళ్తారా ఏంటా అని చెప్పేసి అని అంటారు. తర్వాత భరణి కూడా అంటూ ఉంటాడు, చపాతీ వేస్ట్ చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పేసానంటే, అప్పుడు మనీష్ ఏమంటాడంటే, అది తినేసి వదిలిపెట్టేసింది ఎంగిలి కదా, అందుకనే నేను డస్ట్బిన్లో పడేస్తానని చెప్పేసి అంటాడనమాట. అక్కడి నుంచి లేచి వచ్చి అక్కడ మనీష్ డ్రామా మొదలవుతుంది. ఏమంటాడంటే మనీష్, ముందు అందుకే చపాతీ ఒకటి పడేసానని దానికి ఇంత ఇది చేస్తున్నారు, అది అసలు అతనికి అందుకనే హైప్ ఇవ్వద్దని అంటాను, ప్రతిదీ అతనితో డిస్కషన్ మీరు అది అని చెప్పేసి భరణి గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు శ్రీజ కరెక్ట్గా అంటుంది, ఫుడ్ని వేస్ట్ చేయకూడదు కదా, మనం అక్కడ ఫుడ్ని అనేది వేస్ట్ చేసాము, అందుకనే వాళ్ళు అడగడం అయితే జరిగింది, అది పడేయకుండా ఇస్తుంటే అది ఎంగిల్ది కదా అని అంటాడు. ఓకే ఎంగిల్ది అని చెప్పి తర్వాత చెప్పాను. నార్మల్గా వాళ్ళు ఏమనుకున్నారు, మిగిలిపోయింది పడేసావేమో అని చెప్పేసి అనుకుని ఉంటారు, అందుకని చెప్పేసి. అప్పుడు మనీష్ ఏమంటారు, అందుకే నేను అసలు ఎప్పుడు ఏది ఇవ్వద్దని చెప్పేసి అని అంటాను, బనానాలు ఒకళ్ళు, అరటిపళ్ళు ఒకళ్ళు, యాపిల్ ఒకళ్ళు, టీలు ఒకళ్ళు, కాఫీలు ఒకటి అందరు ఇచ్చేస్తూ ఉన్నారని చెప్పేసి అంటే, శ్రీజ అంటది, అలాగనద్దు, మన అందరం ఇచ్చినప్పుడు మన అందరం డిస్కస్ చేసుకునే ఇస్తున్నాము మనం, ఎవరికి ఇవ్వాలి ఏంటని చెప్పేసి. అప్పుడు మీరేమీ అనలేదు కదా అని అంటే, నేను ఎస్ అని కూడా చెప్పలేదు కదా, ఎస్ అని చెప్పలేదు, నోరు అంటే నార్మల్గా ఏం మాట్లాడుకుని ఉంటే దాని అర్థం ఏంటి, ఓకే అని చెప్పేసా కదా, అందుకనే మేము ఇచ్చామని చెప్పేసి అంటుంది అక్కడ దానికోసం. అప్పుడు మనీష్ కొంచెం కొంచెం రైజ్ అయిపోయి, ఈసారి నా నా ఒక్కడే ఆట నేనే ఆడుకుంటాను అది అదని చెప్పేసి అని అంటూ ఉంటాడు అనమాట. అదవుతుంది. తర్వాత కెప్టెన్సీ టాస్క్ కోసం బిగ్ బాస్ పిలుస్తారు. ఇప్పుడు ఎవరు కంటెండర్గా ఉన్నారో వాళ్ళు కాకుండా వాళ్ళు ఇంకొకరిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న వాళ్ళే వాళ్ళ తరపున ఆడ్ వాళ్ళతో ఆడతారు అని చెప్పేసి, వాళ్ళ తరపున కూడా అన్నారు, వాళ్ళతో ఆడతారు అని చెప్పేసి అని అన్నారు. అప్పుడు బిగ్ బాస్ ఏంటంటే స్టోర్ రూమ్ నుంచి తీసుకురమ్మంటాడు, ఒక నెంబర్స్ అనేది తీసుకొస్తారు. ఎవరు కంటెండర్స్ కాలేదో వాళ్ళు వీళ్ళు ఒక్కొక్క నెంబర్ తీసుకుంటారు అనమాట. నెంబర్ తీసుకుంటున్నప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారంటే సుమన్ శెట్టి వస్తాడు. సుమన్ శెట్టి సుమన్ శెట్టి వచ్చి వీళ్ళది వీళ్ళకి కూడా బోర్డులు ఇస్తారు, అంటే లైక్ అని చెప్పేసి ఇలా ఒకటి, కాదని చెప్పేసి. అలాగే సుమన్ శెట్టి వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఎవరు చెయ్యెత్తరు. అంటే ఇప్పుడు బిగ్ బాస్ అంటారు, ఇప్పుడు మీరు ఆటలోంచి ఎలిమినేట్ అయిపోయారని చెప్పేసి అని అంటారు. నెక్స్ట్ తనూజ వస్తుంది. తనూజ వస్తున్నా ఎవరు చెయ్యెత్తరు, దానికి కూడా అవుట్ అయిపోయింది. మరి తనూజాని ఎందుకు ఎత్తలేదో అర్థం కాలేదు, మరి తనూజాని కూడా ఎత్తరు. తర్వాత వస్తుంది ఎవరంటే శ్రీజ వస్తుంది. శ్రీజ వస్తే అందరూ చేయెత్తుతారు, తెలుసు శ్రీజ ఆడుతుంది అని చెప్పేసి. ఈవెన్ సంజన కూడా ఎత్తుతుంది. సంజన కూడా తిట్టింది కదా అసలు సైకో అని చెప్పేసి, ఆ పిల్లతో మాట్లాడిన ఆ పిల్లని దగ్గరికి రానివ్వను అది ఇది అని చెప్పేసింది. కానీ ఆటలో గేమ్లో మాత్రం తను గెలవాలని చెప్పేసి ఎవరినైనా తను ఆఫర్ చేస్తుందని చెప్పేసి అనిపిస్తుంది. అప్పుడు శ్రీజాని అడుగుతారు, నువ్వు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటావని చెప్పేసి.
శ్రీజని ఎవరు ఎవరు సెలెక్ట్ చేసుకుంటావంటే శ్రీజ ఏమని అంటుంది, తిన్ని సెలెక్ట్ చేసుకుంటుంది, సంజనాన్ని సెలెక్ట్ చేసుకుంటుంది. సంజన అందరూ స్టన్ అయిపోతారు. సంజన ఇంకో పార్టీ కదా, ఇక్కడ ఎవరు హరీష్ కూర్చున్నారు, తర్వాత ఎవడు పవన్ కూడా కూర్చున్నాడు కదా, కానీ వీళ్ళిద్దరిని కాకుండా సంజన వైపు వెళ్ళిపోతుంది. ఓకే అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ ఎవరు వస్తారు? భరణి వస్తాడు. భరణి వస్తే అందరూ ఎత్తుతారు, ఎందుకంటే భరణి కూడా బాగా ఆడతారని చెప్పేసి అందరికీ ఉంది కదా, అందుకని చెప్పేసి. భరణి అడిగితే నువ్వు ఎవరి తరపున ఆడదాం అనుకుంటున్నానంటే ఇమాన్యుల్ని సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. అదే నెక్స్ట్ ఏంటంటే ప్రియా శెట్టి వస్తుంది. ప్రియా శెట్టి వస్తే ఎవరు ఎత్తరు, ఒక పవన్ కళ్యాణ్ మాత్రం ఎత్తాడు. ఎందుకంటే కొంచెం పులిహోర కూడా కలుపుతున్నాడు, ప్లస్ ప్రియా బాగా ఆడుతుందని కూడా తెలుసు, ఎందుకంటే చూశాడు కదా అగ్ని పరీక్షలో, అందుకని. అప్పుడు ప్రియా శెట్టి పవన్ తో డెమో పవన్తో ఆడుతుందన్నమాట. నెక్స్ట్ ఎవరు ఇంకా మీ ఇంకా ఎవరు రాము రాము వస్తాడు. రాము వచ్చినా కూడా మళ్ళీ సృష్టి, సంజన, హరీష్ వీళ్ళ ముగ్గురు ఎత్తుతారు అనమాట. వీళ్ళ ముగ్గురు ఎత్తితే ఎవరు రాముని అడుగుతారు, నువ్వు ఎవరి వైపు ఆడతావంటే సృష్టి వైపు అని చెప్పేసి అని అంటాడు. తర్వాత పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు హరీష్ వైపు వెళ్తాడు అనమాట. ఈ విధంగా సెలక్షన్ అయితే అవుతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళిద్దరికి ఆట ఎలా ఉందంటే అక్కడ మేకుల టైప్ కొంచెం ఎలాగంటే మేకుల టైప్ కాదు కానీ కట్టేసి ఉంటారు. వీళ్ళ తరపున వాళ్ళు ఆడాలి కదా, ఆడాలంటే వాళ్ళు ఏంటంటే ఎక్కుతారు, రోప్ టైప్ ఉంటుంది, అంటే అదే గొట్టాల్లాగా ఉంటాయి అన్నమాట. ఆ గొట్టాల మీద ఎక్కి నించోవాలి. శ్రీజ ఏం చేస్తుందంటే ఎగ్దం వెళ్ళి టాప్లో నించుండిపోతుంది. తన కింద నించుంటే ఫటాఫట్ లాగేస్తారనో మరేమో తెలియదు. శ్రీజ అందరూ ఉంటారు, ఒక్కొక్కరిని పిలవాలి. ఇప్పుడు అక్కడ రూల్స్ ఏంటంటే రెడ్ లైట్ వెలుగుతున్నప్పుడు పిలుస్తారు, గ్రీన్ లైట్ వచ్చినప్పుడు వాళ్ళు దాంట్లోంచి ఏదో ఒక గొట్టం లాగేయాలన్నమాట పైకి. అది అంటే ఏ ప ఎవరిని పిలుస్తారో వాళ్ళనైతే లాగరు కదా, పక్కవాడిని లాగాలి. అప్పుడు ఎవరిని సంచాలకుగా ఎవరిని ఉంచాలి, సంచాలకుని మనీష్ని పిలుస్తారు. మనీష్ని ఎందుకు పిలుస్తారు తెలుసు, ఎందుకంటే నేను నిన్నే ఫాలో అవుతాను, నేను ఏదో అనుకుంటే అదే చేస్తాను అని చెప్పేసి. ఆల్రెడీ కొంచెం నెగిటివ్ అయ్యాడు కూడా అని. ఇప్పుడు సంచాలకుగా పెడితే పెద్ద గొడవలు అయిపోతాయని తెలుసు, అందుకని చెప్పేసి ఒక్కొక్కరిని పిలిచిన తర్వాత ఫస్ట్ ఎవరంటే ఎవరు వీళ్ళని పిలు షష్ఠిని పిలుస్తారు. షష్ఠిని తర్వాత డెమో పవన్ని. డెమో పవన్ని పిలిచినప్పుడు రెడ్ వచ్చినప్పుడు తీసుకుంటాడు, అప్పుడే తను లాగేద్దాం అనుకుంటే ఉండు గ్రీన్ వచ్చిందాకా అని అంటాడు. ఓకే, అప్పటిదాకా ఆగి లాగేస్తాడు. తర్వాత సృష్టిని పిలుస్తారు. సృష్టి కూడా వచ్చి వెళ్ళి లాగేద్దాం అనుకున్న టైంకి ఉండు గ్రీన్ రాలేదని చెప్పి అంటాడు. తర్వాత ఇమాన్యుల్ని పిలుస్తారు. ఇమాన్యుల్ని పిలిచినప్పుడు తను ఏమనుకుంటాడు, ఓకే నేను ముందు ఒకవేళ ఒక మెయిన్ పాయింట్ తను చూసుకోవాలి, చూసుకోలేదు అక్కడ గ్రీన్ వచ్చిందా లేదా అని చెప్పేసి వెళ్ళి లాగేద్దాం పట్టుకున్నాడు అంతే. లాగేద్దామని అంటే టైంకి ఎవరు మనీష్ ఏమంటాడంటే, లేదు నువ్వు అవుట్ ఆఫ్ the race, నువ్వు ఆడడానికి వీల్లేదు, మీ టీంని నేను ఎలిమినేట్ చేసేస్తున్నాను అంటాడు. ఎందుకనంటే నువ్వు గ్రీన్ రాకముందే నువ్వు లాగావు అందుకని చెప్పేసి. అప్పుడు ఇమాన్యుయల్ ఫైర్ అవుతాడు. అవును మరి సృష్టికి చెప్పావు, తనకి చెప్పావు, నాకెందుకు చెప్పలేదు నువ్వు? నాకు కూడా చెప్పాలి కదా, నేనేమనుకుంటాను, ఒకవేళ నేను తప్పుగా పెట్టి లాగుతున్నాను అని అంటే నువ్వు ఉన్నావు కదా అక్కడ చెప్పడానికి, లేదు ఇంకా గ్రీన్ వెలగలో చెప్పాలి కదా అంటే, లేదు నేను ఎవరికీ చెప్పలేదు అని అంటాడు. లేదు సృష్టికి అందరూ ఆడుస్తారు, అది చేసింది కరెక్ట్గా మనీష్ తప్పే, అది కావాలని చేస్తాడు. లేకపోతే ఇమాన్యుయల్ అంటే కాకపోయినా భరణి అంటే ఇష్టం లేదు కదా, ఇందాకే గొడవ వేసుకున్నాడు కదా భరణితో చపాతీ ముక్క కోసం, భరణికి అందరూ హైపిస్తున్నారు అది ఇది అని చెప్పి భరణి అంటే ఇష్టం లేదు, దాని వలన కూడా ఇమాన్యుల్ని ఆ రేస్లోంచి వాళ్ళ టీంని తీసేస్తాడనమాట. అప్పుడు ఇమాన్యుయల్ ఏంటంటే చాలా కోపంగా ఒక మాట అంటాడు. ఏమంటే వైల్డ్ బిగ్ బాస్ ఇతను సంచాలకుగా అసలు పనికిరాడు, అసలు హౌస్లో ఉండడానికి కూడా పనికిరాడు అన్నట్టుగా మాట్లాడేసి, తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారు, ఎవరైనా వస్తే ఇతను రీప్లేస్ చేసి తన ప్లేస్లో పెట్టండి అని చాలా చాలా మాట్లాడేస్తాడు. ఆ విధంగా ఇమాన్యుల్ అనేది మాట్లాడకూడదు. యాక్చువల్లీ గేమ్లో టెన్ పర్సెంట్ ఇమాన్యుల్ తప్పు అయితే నైంటీ పర్సెంట్ మనీష్ది తప్పు. ఎందుకంటే మనీష్ వాళ్ళిద్దరికీ చెప్పలేదనుకోండి, ఓకే తను చేసింది కరెక్టే, కానీ వాళ్ళిద్దరికీ చెప్పాడు కదా గ్రీన్ రాకుండా, లేకపోతే వాళ్ళిద్దరికీ చెప్పకపోతే ముందొచ్చిన డెమో పవన్ అయిపోయి కూడా నెక్స్ట్ సృష్టి కూడా అవుట్ అయిపోయేది కదా. అయితే ఇమాన్యుల్ టైంలో ఈ విధంగా అన్నాం, కావాలని చేస్తాడా లేకపోతే తను ఏదో ఆలోచించుకుంటూ చేశాడా తెలియదు. తన బుర్రలో అన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, ముందు జరిగిన చపాతీ తిరుగుతూ ఉండి ఉండొచ్చు, అది ఆలోచిస్తూ ఉన్నాడు, లేకపోతే కావాలని అక్కడ భరణి ఉన్నాడు, ఇష్టం లేదు ఎలాగైనా తను దింపేయాలని చెప్పేసి చేస్తాడో మరి తెలియదు అనమాట. ఈ విధంగానైతే ఇమాన్యుల్కి తర్వాత భరణి మధ్య అయితే చాలా పెద్ద ఫైట్ అయితే జరుగుతుంది. ఇది తర్వాత లైవ్ చూసిన వాళ్ళకి, చూసిన నాకు కూడా అర్థమైపోయింది ఎవరు గెలిచారంటే సంజనానే గెలిచింది. యాక్చువల్లీ ఏంటంటే శ్రీజాది ఎవ్వరూ లాగలేదు. శ్రీజ అప్పటికే అంటూనే ఉన్నది, తెలివిగా ఆడండి, తెలివిగా ఆడండి, తెలివిగా ఆడండి అంటే నాది కూడా లాగండి బాబు అని చెప్పేసి, కానీ ఎవ్వరూ తంది లాగలేదు, మిగతా అందరూ లాక్కున్నారు, అన్నీ చేస్తారు. కానీ దీంట్లో హైలైట్ ఎవరంటే రాము. లైవ్ చూసిన దానికనుక చెప్తున్నాను, రాము ఏంటంటే అందరూ లాగుతారు రాముది, కానీ తను పట్టుకొని చాలాసేపు నించుంటాడు. అమ్మో అయ్యా అని కూడా లాస్ట్లో ఇంకా తన కెపాసిటీ లేక కింద పడిపోతాడు. కానీ రాము చాలా బాగా ఆడాడు నిజంగానే. రాము తర్వాత లైవ్లో ఒక మాట అంటాడు, ఏమంటాడంటే ఎలా ఎవరు గెలిచారని కాదు, ఎలా ఆడారు అనేది చూడాలి అని చెప్పేసి. నిజంగా చాలా బాగా ఆడతాడు. శ్రీజాది ఎవ్వరూ లాగలేరు, కానీ ఉన్నది గెలిచింది. ఎందుకంటే శ్రీజాది లాక్కూడదని కాదు, ఇక్కడ సంజన ఉంది కదా, సంజన మన అందరినీ కంటెండర్స్గా సెలెక్ట్ చేసుకుంది, తనది ఎలా లాగడం అని చెప్పి ఉద్దేశంతో లాగలేదని చెప్పి నేను అనుకుంటాను. ఇది కూడా తప్పే. లాగా తను ఇచ్చిన అవకాశం తనకు నచ్చి, కానీ నువ్వు లాగాలి కదా, లాక్కుండా ఉన్నారు. కానీ మళ్ళీ ఇది మాత్రం జరిగింది. మరి మీకు ఎలా అనిపించింది నా రివ్యూ? నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా కదా నేను చేస్తున్నాను, లైక్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది, ఒక మోటివేషన్ అనేది వస్తుంది, అందుకని చెప్పి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye, see you.